Hi guys, welcome to my YouTube channel. ఈరోజు మనం ఒక మంచి కథని తెలుసుకుందాం. కథ పేరు ఆఖరి స్టాప్లో నేర్చుకున్న జీవితం. బస్సు ఆఖరి స్టాప్లో అతను ఒంటరిగా నిలబడ్డాడు. చేతిలో ఒక చిన్న బ్యాగ్, కళ్ళల్లో అలసట, హృదయంలో ఓడిపోయిన భావం. పదేళ్ల క్రితం ఇదే స్టాప్ నుంచి పెద్ద కళ్ళతో నగరానికి వెళ్ళాడు. అప్పుడు అతని ముఖంలో ఆశ, ఇప్పుడు అది ప్రశ్నలతో నిండిపోయింది. అతని పేరు సూరి. ఉద్యోగం పోయింది, నమ్మిన వాళ్ళు దూరమయ్యారు. నువ్వు పనికిరావు అన్న మాట రోజూ చెవిల్లో మోగుతూనే ఉంది. ఆ రోజు ఇంటికి వెళ్తున్నాడు ఓడిపోయిన వాడిలా. బస్సు కోసం ఎదురు చూస్తూ ఉండగా పక్కనే ఒక ముసలాయన కూర్చున్నాడు. చెత్త సంచిలో పాత పుస్తకాలు, ముఖంలో మాత్రం ప్రశాంతత. సూరి అనుకోకుండా అడిగాడు, అయ్యా, జీవితం మీకు న్యాయం చేసిందా? ఆ ముసలాయన దానికి చిన్నగా నవ్వాడు. చాలా నెమ్మదిగా ఇలా అన్నాడు, జీవితం ఎప్పుడూ న్యాయం చేయదు నాన్న, కానీ మనల్ని తయారు చేస్తుంది. ఆ మాటలు సూరి లోపల ఏదో కదిలించాయి. బస్సు వచ్చింది. ముసలాయన లేచి వెళ్లే ముందు ఇలా అన్నాడు, నీ స్టాప్ ఆఖరి కాదు, నీ ప్రయాణంలో ఒక విరామం అంతే. ఆ మాట చెప్పి వెళ్ళిపోయాడు. సూరి సీట్లో కూర్చున్నాడు. బస్సు కదులుతుంటే జీవితం కూడా కదులుతుందని అర్థమైంది. ఆ రోజు సూరి ఓడిపోయినవాడు కాదు, తనను తాను మళ్ళీ గుర్తు చేసుకున్నవాడు. ఈ కథను వింటున్న మీరు ఒక ఆఖరి స్టాప్లో ఉన్నట్టు అనిపిస్తే గుర్తుపెట్టుకోండి, ప్రయాణం ఇంకా ఉంది.